ఆయన
ఉమ్, ఎట్లా ఫీల్ అవుతారండి ఆపరేషన్ సింధూర్?
చాలా సక్సెస్ఫుల్ గా operation Sindoor two point O successful గా విజయవంతం చేసిన ఇండియన్ ఆర్మీకి నా హ్యాట్స్ ఆఫ్.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇంకా కంటిన్యూ చేయాలంటారా?
తప్పకుండా ఇంకా కంటిన్యూ చేయాల్సిన అవసరం అయితే ఉంది.
ఉమ్. సో ఆ నలుగురు ఉగ్రవాదుల్ని పట్టుకోలేదు కదా, పట్టుకోకుండా ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఉగ్రవాదుల వేట అనేది అయితే కొనసాగుతుంది. ఈ వేటలో ఈ రోజు పాకిస్తాన్ మొత్తం కూడా మొత్తం నాశనమైనా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఒకటే నిర్ణయం తీసుకున్నారు, అంటే ఉగ్రవాదాన్ని ఉక్కు పిడికిలతో మట్టి కనిపించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అందులో ఎవరు అడ్డొచ్చినా, ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా మొత్తం నేలమట్టం చేసే వరకు కూడా విశ్రమించేది లేదని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాడు.
ఒకవేళ పాక్ అటాక్ లో మన ఇండియన్ పబ్లిక్ గానీ అటు జవాన్లు గానీ మరణిస్తే ఎట్లా, అసలు ఏ పరిస్థితి నెలకొంది?
అందుకనే మనము నిన్న జరిగిన ఏదైతే అర్ధరాత్రి ఒకటి ముప్పై నిమిషాలు ఒకటి ఇరవై ఐదు నిమిషాల మధ్యలో జరిగిన ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో, ఏ ఒక్క పౌరుడికి కూడా ఏ ఒక్క చీమకు కూడా హాని జరగకుండా కేవలం ఉగ్రవాద శిబిరాల పైననే స్పెషల్ గా టార్గెట్ చేస్తూ, అదేవిధంగా ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేస్తూ ఆ ఏదైతే రఫేల్ యుద్ధ విమానాలను ప్రయోగించడం జరిగిందో అవి సక్సెస్ గా వాటి పని వాటి నిర్దిష్ట సమయంలో నిర్దిష్ట కాల వ్యవధిలో వాటి పని వాటి అవి వేసుకొని తిరిగి తిరిగి రావడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇరవై నిమిషాలలో కేవలం ఆ మనకు యుద్ధాన్ని అయితే కంప్లీట్ చేయడం జరిగింది. అంటే పర్టికులర్ గా మనం చెప్పాల్సింది ఏంటంటే ఆ ఏదైతే ఆ టార్గెట్ అనుకుంటారో వాటిని మాత్రమే హతమార్చడం జరిగింది. పక్కకున్న చీమ కూడా హాని జరగలేదు. అదే విధంగా రేపు ఇండియాలో ఏ పౌరుడికి కూడా హాని జరగకుండానే యుద్ధం అనేది కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది, ఆ ఏదైనా ఆ యుద్ధానికి అంటే మన ఇండియాకు సపోర్ట్ గా కాకుండా ఇతర పాకిస్తాన్ కి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఈ దేశంలో ఉంటూ పాకిస్తాన్ పొగిడే వాళ్ళందరికీ కూడా చర్యలు అనేది తప్పకుండా తీసుకుంటా అని చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ దేశంలో ఉంటూ ఈ దేశ గాలి పీల్చు, ఈ దేశంలో ఆ రిజర్వేషన్లు అనుభవిస్తూ, ఈ దేశంలో తిండి తింటూ పాకిస్తానీలు పొగుడుతున్నారో వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోవాలని పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా చెప్పడం జరిగింది. మీరు అన్నట్టు ఎవరికి ఏం జరగదు అంటే ఇక్కడ ఎవరు కూడా పాకిస్తానీలు ఉండద్దు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళిపోతే యుద్ధం అనేది ప్రశాంతంగా జరుగుతుంది. అదే విధంగా పవన్ కళ్యాణ్ ఇంకొక విషయం చెప్పారు, ఈ యుద్ధం అనేది నిర్ణీత కాల వ్యవధిలో పరిమిత కాల వ్యవధిలో పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అంటే అంటే అది త్వరలోనే ఈ వారంలోనే ఈ యుద్ధం అనేది కూడా కంప్లీట్ అవ్వడం జరుగుతుందని కూడా స్పష్టమైన సమాచారం పవన్ కళ్యాణ్ గారికి ఉందని మనకు అర్థమవుతుంది. అంటే నరేంద్ర మోడీ గారు కూడా స్పష్టమైన ప్రణాళికతోనే యుద్ధం అనేది చేస్తున్నారు.
ఓకే, ఒకవేళ యుద్ధం అంటూ బాగా సీరియస్ అయితే యాజ్ ఎ సిటిజన్ గా మనం ఏం చేయగలం బ్రో?
ఒకటండి, యాజ్ ఏ సిటిజన్ గా ఈ దేశం కోసం, ఈ దేశంలో పుట్టిన ఒక పౌరుడిగా ఎప్పుడు యుద్ధం జరిగినా, నా అవసరం ఎప్పుడు వచ్చినా ఈ దేశం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా మేము రెడీగా ఉన్నాము. అదే విధంగా భారతదేశ యువత కూడా సిద్ధంగా ఉంది. ఎప్పుడు నరేంద్ర మోడీ గారు పిలుపునిస్తారా అని యావత్ భారతదేశం కూడా ఎదురు చూస్తుంది.
Okay bro, thank you.